ఎలక్షను ఈ 2024-25లో మా సచివాలయ సిబ్బంది అంటే ఆల్ సెక్రటరీస్ను ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అన్ని అసెస్మెంట్స్ను డివైడ్ చేస్తూ టార్గెట్ పెట్టడం వల్ల మనకి ఈ స్థాయి రాగలిగినాము. రాష్ట్ర స్థాయిలో కూడా మనకు ఒక గుర్తింపు టాప్ 10లో రావడం అంటే ఇది గొప్ప విషయం. అందులో మా ఆర్ఓ రవిరెడ్డి కావచ్చు, అలాగే మనకు యోగరంజని ఆర్ఐ కావచ్చు, మన మిగతా బిల్ కలెక్టర్స్ కానీ, అడ్మిన్ సెక్రటరీస్తో పాటు మిగతా అందరి సెక్రటరీస్, సచివాలయంలో ఉన్నటువంటి అన్ని రకాల సిబ్బంది, ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బంది, కౌంటర్లు కూడా మనం హాలిడేస్లో పెట్టడం జరిగింది. 50% మనకు వడ్డీ మాఫీ జరగడం వల్ల చాలామంది వాళ్ళందరినీ మోటివేషన్ చేసి 31వ తేదీ రాత్రి 11:30 వరకు కూడా మా సిబ్బంది పనిచేసి ఈ టార్గెట్ రీచ్ చేసేదానికి అందరూ కూడా కృషి చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను పలమనేరు పట్టణ ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ పురపాలక సంఘానికి సహకరించి పన్నులు మనకు అభివృద్ధి కోసం మీరందరూ కూడా సహకరించినారు, మీరందరూ కట్టినారు. భవిష్యత్తులో కూడా మనకు రేపు ఏప్రిల్లో మనకు ప్రాపర్టీ ట్యాక్స్కు 5% వేవర్ కూడా వస్తుంది, మనకు రిబేట్ వస్తుంది. దాన్ని కూడా ఉపయోగించుకోండి. నెక్స్ట్ 6వ తేదీ తర్వాత మనకు జనరేట్ అవుతుంది కాబట్టి 6వ తేదీ తర్వాత మా సచివాలయంలో కానీ మున్సిపాలిటీలో కానీ వచ్చి కట్టండి. భవిష్యత్తులో కూడా మీకు అందరూ కూడా ట్యాక్సులు అన్నీ కూడా సకాలంలో చెల్లించి మన పురపాలక సంఘ అభివృద్ధికి అందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాను.
అందుకే సార్. అట్లాగే ఈ కలెక్షన్స్లో అంటే నాకు చేయడానికి కదా సార్, మన శివాకి, శివ రా శివ, శివాకి నాకు చేయడానికి అంటే
ఎందుకంటే మన సెక్రటరీస్ అందరూ వస్తున్నారు మేడం.
మేము ఆర్ఐగా ఇప్పుడు 12 ఏళ్ళు చేస్తున్నాము. 12 ఏళ్ళలో ఈ సంవత్సరమే పెద్దగా నేను ఫీల్డ్కి వెళ్లకుండా మార్చిలో ఆఫీస్లోనే ఎక్కువ కూర్చోండిపోయింది. ఎందువల్లంటే ఒక శివ వల్లనే. శివ తెల్లవారుతో 8, 8:30 నేను ఫోన్ చేస్తే ఎక్కడున్నావు శివ అంటే పలానా పార్టీ ఇంటికాడ ఉన్నా సార్, ఇదో ఇంత కడతారు సార్. అట్లనే రోజు మార్చి 31వ తారీఖు కట్టనన్న వాళ్ళని కూడా కన్వీనెన్స్ చేసి చెక్కులు తీసుకొచ్చి పేమెంట్లు వేస్తేనే మనకి మాత్రం వచ్చింది. డబ్బులు ఎట్లా వాళ్ళ అకౌంట్కి ఈ రోజు రేపు వేస్తాము, కానీ పోయి తిరిగి ఆ టైంలో మాట్లాడి వసూలు చేసుకురావాలి కదా. అందరూ బాధ్యతగా ఉండేవాళ్ళు, మనమే గమ్మున అయిపోతే ఏ బాధ్యత లేని ఆయన ఎందుకు అంత తిరగాల? కాబట్టి అందరూ మనము ప్రతి ఒక్కరూ ప్రతి రూపాయిని వసూలు చేయాలనే ఆలోచనతో పనిచేస్తే దీనికేమి 100కు 100. ఇప్పుడు మార్కెట్ కమిటీ వాళ్ళు 100కి 109% వసూలు చేశారు, మనం 100కి 110% అన్నా వసూలు చేయగలము. కాబట్టి దయచేసి ఇది గుర్తుపెట్టుకొని సన్మానం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలకు నా ధన్యవాదాలు. ఎందుకంటే మనకు 2024-25 మార్చి 31 నాటికి మనకు పన్నుల వసూలు శాతంలో ఇంటి పన్ను, ఖాళీ స్థలాల పన్ను వసూల్లో మనకు జిల్లా స్థాయిలో ప్రథమ ర్యాంక్ వచ్చింది. అలాగే మనకు రాయలసీమ అనంతపూర్ రీజియన్లో 42 మున్సిపాలిటీల్లో సెకండ్ ప్లేస్ వచ్చింది. స్టేట్లో 123 మున్సిపాలిటీల్లో 8th place రావడం జరిగింది. మన కలెక్షన్ పరంగా చూసుకుంటే దాదాపు 2023-24లో కన్నా డిమాండ్ కూడా మనం పెంచుకోగలిగినాము. పర్సెంటేజ్ పరంగా కూడా ప్రైవేట్ బిల్డింగ్స్లో 84.8% వచ్చింది. టోటల్ గవర్నమెంట్ బిల్డింగ్స్తో కలిపి 77.54% వచ్చింది కలెక్షన్. 36 లక్షలు పోయిన సంవత్సరానికన్నా డిమాండ్ కూడా పెంచి మనం కలెక్షన్ చేయగలిగినాము. కాకపోతే మనకు ఈ డబ్బంతా కూడా మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సిబ్బంది జీతాలతో పాటు మనకు ఈ వాటర్ సప్లై మెయిన్ ముఖ్యంగా ఈ త్రాగునీటి సమస్య ఇది వేసవిలో మనకు లాస్ట్ మార్చి నుంచి కౌండిన్య నది కావచ్చు, కాలువపల్లి రిజర్వాయర్ కావచ్చు, ఇవన్నీ డ్రై కావడం వలన మనకు బోర్లన్నీ కూడా డ్రై అయిపోయినాయి. దాన్ని అంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి టెంపరీగా మనం నీటిని ప్రజలకు అందరికీ అందించాలనే ఉద్దేశంతో 30 లక్షలకు టెండర్లు కూడా పిలిచడం జరిగింది. ఎద్దుల సంత మన సంపునికి హైయర్ ట్యాంకర్ ద్వారా త్వరలో మనం స్టార్ట్ చేసి మన గ్యాప్ను అనేది కూడా తగ్గించేదాన్ని చూస్తున్నాము. గవర్నమెంట్ కూడా ఫండ్స్ కోరినాము, అవి కూడా వస్తే మనకు త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తాము. ముఖ్యంగా త్రాగునీటి సమస్య పైన ప్రజలందరూ కూడా ఎవరైతే మనకు నీళ్లు వదిలిన తర్వాత మొట్టమొదటిగా ఫస్ట్లో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ బోర్లు ఉంటే, మోటార్లు ఉంటే అయినా ఆఫ్ చేసుకోండి. చివరి వరకు, చివరి కుళాయి వరకు నీళ్లు పోయేటట్టు అందరూ కూడా సహకరించండి. వాళ్ళ సొంత మోటార్లు, బోర్లు ఉంటే కనుక దయచేసి మా మున్సిపల్ వాటర్ వాడకుండా వాళ్ళ సొంత మోటార్లు కూడా ఉపయోగించుకొని అందరికీ లాస్ట్ పోయేంత వరకు చూడండి. అలాగే మనకు వేస్ట్గా ఎక్కడ కూడా వేస్ట్ చేయకుండా ప్రజలందరూ కూడా త్రాగునీటిని మనం చేసుకోగలిగితే ప్రజలందరూ కూడా గమనించి మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి వర్షాలు లేక అందరూ కూడా దీన్ని గమనించి అందరికీ నీటి సరఫరా అయ్యే విధంగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.